భూమి ప్రేమని అర్థం చేసుకో అని కేపీ చెప్పేసి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కేపీ మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ గగన్ భూమి వైపు చాలా ప్రేమగా చూస్తూ తల దించుకున్న భూమి గడ్డం పట్టుకొని భూమి తలని పైకెత్తి అవునా నిజమా అని కళ్ళతోనే అడుగుతూ ఉంటాడు. ఇక భూమి ఏమీ సమాధానం చెప్పకుండా తల దించుకొని ఉంటుంది. అలా గగన్ని భూమి ఆటోలో తీసుకొని ఇంటికి వస్తుంది. లోపలికి వస్తున్న గగన్ భూమి వైపు చాలా ప్రేమగా చూస్తూ తనని ఇంట్లో నుంచి గెంటి వేసిన సంఘటన మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ తన ప్రేమని అర్థం చేసుకొని ప్రేమగా చూస్తూ ఉంటాడు. నేను అరెస్ట్ అయిన విషయం అమ్మకి తెలుసా అని గగన్ అడగటంతో లేదు బావా ఇప్పుడు చెప్పాలి అని భూమి అంటుంది. లేదు అమ్మకి చెప్పొద్దు, అరెస్టు పోలీసులు కేసులు అంటే అమ్మ కంగారు పడుతుంది, భయపడుతుంది, చెప్పొద్దు భూమి అని గగన్ అంటే మరి ఏం చెప్పాలి బావా అని భూమి అంటుంది. చిన్న యాక్సిడెంట్ అని చెప్దామని గగన్ అంటాడు. అలాగేనని భూమి గగన్ని లోపలికి తీసుకురాగానే గగన్ని చూసిన శారద విలువెల్లాడిపోతూ అయ్యో గగన్ ఏమైంది, భూమి ఏమైంది అని శారద టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. చిన్న యాక్సిడెంట్ అత్తయ్య అంతే అని భూమి చెప్తుంది. మరి హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి కదా అని నాతో ఎందుకు చెప్పలేదని శారద నిలదీస్తూ ఉంటుంది. అత్తయ్య చిన్న చిన్న గాయాలే మానిపోతాయి అత్తయ్య, మీరు ఇలా కంగారు పడతారని చెప్పలేదు అత్తయ్య అని భూమి అంటుంది. ఇక గగన్ అక్కడ ఉన్న కుర్చీలో కుప్పకూలిపోయి అమ్మ ఇందులో తన తప్పేమీ లేదు, నేనే చెప్పొద్దని చెప్పాను అని అంటే గొప్ప పని చేశావు, నీకు కష్టం వస్తే మాకెవరికీ తెలియకూడదు, మాకు కష్టం వస్తే మాత్రం అడ్డుగా నిలబడతావు అని శారద ఏడుస్తూ ఉంటే అత్తయ్య మీరు మీ అబ్బాయితో ఇలా నిలబెట్టి కూర్చోపెట్టి మాట్లాడడం కరెక్టా, లేకపోతే ఏ వేడి నీళ్ళో కాపడం పెడుతూ మాట్లాడడం కరెక్టా అని భూమి అనడంతో ఏంటోనమ్మా వీణ్ణి ఇలా చూసేసరికి నా మతే పోయింది, ఉండమ్మా నేను వేడినీళ్ళు కాగబెట్టి తీసుకువస్తానని శారద పరుగులు పెడుతుంది. రా బావా అని భూమి గగన్ని గదిలోకి తీసుకువెళ్ళగానే ఇక గగన్ కూర్చొని thanks భూమి అని చెప్పటంతో ఎందుకు బావా అని భూమి అంటుంది. అదే ఒక డిటెక్టివ్ను పెట్టి నన్ను కాపాడినందుకు అని గగన్ అంటే అదేంటి బావా, ఒక భార్యగా నేను నిన్ను కాపాడాను, భార్యకి ఎవరైనా ఇలా thanks చెప్తారా? అవునులే బావా, అయినా నువ్వు ఎప్పుడు నన్ను భార్యగా చూశావు? రెస్ట్ తీసుకుంటూ ఉండు బావా, ఇప్పుడే వస్తాను అని భూమి వెళ్తుంది. తర్వాత సిఐ దగ్గర నుంచి అపూర్వకి ఫోన్ కాల్ రావటంతో చెప్పండి అని మాట్లాడుతూ ఉంటుంది. అరకు చెరువులో ఇంచుమించు చెర్రీ పోలికలతో ఉన్న ఒక డెడ్ బాడీ దొరికిందంట, మీరు కానీ శరత్చంద్ర గారు కానీ నక్షత్ర కానీ వచ్చి ఐడెంటిఫై చేయాల్సి వస్తుంది అని చెప్పటంతో ఇక అపూర్వ ఒకవైపు సంతోషపడుతూ ఇంకోవైపు బాధపడుతున్నట్లు నటిస్తూ ఏంటి అది మా చెర్రీ డెడ్ బాడీనే అంటారా, మా చెర్రీ చనిపోయారా అని అడుగుతూ ఉంటే సారీ మేడం అది మీరు వచ్చి కన్ఫర్మ్ చేయాలి, సరే రండి అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక అపూర్వ చాలా సంతోషంగా పిన్ని నక్షత్ర త్వరగా రండి అని కేకలు పెట్టడంతో ఏంటని వాళ్ళు వస్తారు, మన చెర్రీ చచ్చిపోయాడంట, అరకు చెరువులో ఒక డెడ్ బాడీ దొరికిందంట అని అపూర్వ చెప్పడంతో మమ్మీ ఈ వార్త వినాల్సి వస్తుందని నాకెప్పుడో తెలుసు మమ్మీ, ఈ వార్త వినగానే స్వీట్ తినాలని ముందే స్వీట్ బాక్స్‌ని కూడా తెప్పించాను మమ్మీ అని అలా వెళ్ళి ఇలా స్వీట్ బాక్స్‌ని తీసుకొచ్చి తిను మమ్మీ, ఇది నాకు మమ్మీ, గోరింటాకు ఇదిగో నీకు అని స్వీట్లు తింటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. మమ్మీ ఇంత చలికాలంలో ఇంత వెచ్చటి వార్తని వింటుంటే ఎంత సంతోషంగా ఉందో అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే నక్షత్ర అంటూ కేపీ అరుస్తూ అక్కడికి వస్తాడు. నా కొడుకు చెర్రీని ఏం చేసావు, చంపేశావా చంపేశావా అని కేపీ అరుస్తూ ఉంటే మీరా శరత్చంద్ర అక్కడికి వస్తారు. కేపీ ఏంటా మాటలు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే నా కూతురిపై ఎందుకు ఇలాంటి నిందలు వేస్తున్నావు అని అపూర్వ తెగ నటిస్తూ ఉంటుంది. లేదు వీళ్ళు ఇదే మాట్లాడుకున్నారు, చెరువులో శవం దొరికింది, అది చెర్రీ శవమే, నేనే చంపేశాను, ఇదిగో స్వీట్లు తిందాం అని వీళ్ళు ముగ్గురు పంచుకు తింటున్నారు, నేను నా చెవులతో విన్నాను, చెప్పు నా చెర్రీని నువ్వే చంపేశావు కదా అని కేపీ నిలదీస్తూ ఉంటే ఇక అపూర్వ తెగ నటించేస్తూ నక్షత్ర చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ని లాక్కొని, పిన్ని నేను ముందే చెప్పానా చెర్రీ కనపడకుండా పోయిన వేళ నీ పుట్టినరోజు జరుపుకోవటం ఏంటి అని నేను వద్దని చెప్పాను, కానీ నువ్వే వినలేదు, స్వీట్ అయినా తినమని చెప్పావు. ఇప్పుడు చూడు ఈ కేపీ మాపై ఎలా నిందలు వేస్తున్నాడో అని అపూర్వ అంటే ఇది నీకు పద్ధతి కాదు కేపీ అని గోరింటాకు అంటుంది. నోరు మూయండి, చెప్తే నిజం చెప్పండి, లేకుంటే నోరు మూసుకొని ఉండండి అని కేపీ గోరింటాకుపై మండిపడుతూ, బావుగారు నక్షత్ర చెప్తుంటే నేను విన్నాను బావుగారు, నన్ను నమ్మండి బావుగారు, నా కొడుకు బావుగారు అని కేపీ దండం పెడుతూ ఉంటే అప్పుడే నక్షత్ర అంటూ చెర్రీ పిలుపు వినడంతో అందరూ గుమ్మం వైపు చూస్తారు. చెర్రీ గుమ్మం దగ్గర నిలబడి పిలుస్తూ ఉంటాడు. అలా గాయాలతో ఇంటికి వచ్చిన చెర్రీని చూసి నక్షత్ర చాలా టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక భూమి గగన్కి అలా సేవలు చేస్తూ ఉంటే గగన్ చాలా చాలా ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమితో గడిచిన జ్ఞాపకాలు అన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ కన్నీళ్లు కారుస్తూ భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటే భూమి చాలా ప్రేమ చూపిస్తూ సేవలు చేస్తూ ఉంటుంది. అలా సేవలు చేసిన తర్వాత గగన్ నిద్రపోతూ ఉంటే భూమి కింద కూర్చొని బాధపడుతూ ఉంటుంది. గుమ్మం దగ్గర నిలబడి ఉన్న చెర్రీని చూసి చెర్రీ అంటూ కేపీ మీరా ఇద్దరు పరుగులు పెడుతూ వెళ్ళి హక్ చేసుకొని ఏడుస్తూ సంతోషపడుతూ ఉంటారు. రే చెర్రీ నువ్వు బాగానే ఉన్నావు కదా, రా చెర్రీ రా అని కేపీ పిలుస్తూ ఉంటే చెర్రీ మాత్రం నక్షత్ర వైపు కోపంగా బాధగా చూస్తూ ఉంటాడు. అమ్మాయి చెర్రీ తిరిగి వచ్చేశాడు, నీ కూతురికి చంపడం కూడా సరిగ్గా చేత కాదు అని గోరింటాకు మెల్లగా చెప్తూ ఉంటే అపూర్వ రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. నా వైపు కాదు కోపంగా చూడడం, నీ కూతురికి నేర్పించు, చంపడం కూడా చేత కాలేదు, అల్లుడు గారి చేతిలో ఆ చెర్రీగాడు మీ ఇద్దరికి చావుని తీసుకొని వచ్చేశాడు, నేను దూరపు బంధువునని నన్ను వదిలేస్తాడో లేకుంటే మీ ఇద్దరితో పాటి నన్ను కూడా చంపేస్తాడో అర్థం కావటం లేదు అని గోరింటాకు టెన్షన్ పడుతూ ఉంటే పిన్ని కాస్త నోరు మూసుకుంటావా? ఒకవేళ నేను చావాల్సి వస్తే నాతో పాటి నిన్ను తీసుకువెళ్తాను, నేనెందుకు వదులుతానని అపూర్వ అంటుంది. అమ్మో, చెర్రీని వాళ్ళిద్దరూ అలా దగ్గరికి తీసుకువస్తూ ఉంటే చావును చూస్తున్నట్లే ఉంది అని గోరింటాకు టెన్షన్ పడుతూ ఉంటుంది. చెర్రీ చెప్పరా, ఈ నక్షత్రాన్ని నిన్ను చంపాలని చూసింది కదా, చెప్పు వీళ్ళకి నిజం చెప్పు అని కేపీ అంటాడు. చెప్పు చెర్రీ, ఇప్పుడు నువ్వు చెప్పబోయే మాట మీదే నక్షత్ర జీవితం ఆధారపడి ఉంది. నక్షత్రే నిన్ను చంపాలని చూసిందని తెలిసిన మరుక్షణం నేను నక్షత్రని చంపి నరికి పాతర వేస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటే నక్షత్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. చెర్రీ చాలా ప్రేమగా నక్షత్ర వైపు చూస్తూ చెయ్యి ఎత్తగానే చెర్రీ నక్షత్ర చెంప పగలగొడుతున్నాడు అనుకొని నక్షత్ర తల దించుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే చెర్రీ చెయ్యి ఎత్తి ఆగిపోయి ఒక్క క్షణం గ్యాప్ ఇచ్చి నక్షత్రని హక్ చేసుకుంటారు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నక్షత్ర నన్నెందుకు చంపాలనుకుంటుంది నాన్న, నక్షత్ర నా బంగారం అని చెర్రీ చెప్తుంటే, రే చెర్రీ అబద్ధాలు చెప్పకురా, నిజం చెప్పేసేయ్, నక్షత్రే నిన్ను చంపాలనుకుంది కదా, ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తున్నావు, అసలు నీకేం అవసరం అని కేపీ అంటాడు. నాన్న నేనెందుకు అబద్ధాలు చెప్తాను, నేను నిజమే చెప్తున్నాను నాన్న, మేమిద్దరము షికారుకు వెళ్ళాము, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళగానే నేను పొరపాటున కాలు జారి లోయలో పడిపోయాను అని చెర్రీ చెప్తాడు. రే ఎందుకురా మళ్ళీ అబద్ధాలు చెప్తున్నావు, అసలు మీరిద్దరూ బయటికే వెళ్ళలేదని నక్షత్ర చెప్పింది, నువ్వేమో వాటర్ ఫాల్కి వెళ్ళావని చెప్తున్నావని కేపీ అంటే, అయ్యో నాన్న నేను నిజమే చెప్తున్నాను, నేను వాటర్ ఫాల్లో పడిపోవటం లోయలో పడిపోవటం అసలు నక్షత్ర కూడా చూడలేదు, నేను ఏమైపోయానోనన్న ఆందోళనలో నక్షత్ర అలా టెన్షన్ పడి రూమ్లో ఉండిపోయానని చెప్పి ఉంటుంది. అంతలోనే నక్షత్రని మనం శంకించలేం కదా నాన్న, నక్షత్ర నా భార్య నాన్న అని చెర్రీ చెప్తుంటే, రే చెర్రీ అని కేపీ అడ్డుపడుతూ ఉంటాడు. ఇక చాలు కేపీ, ఇక చాలు, నా కూతురుపై నువ్వు వేసిన నింద ఇంతవరకు అది నిజం చేయాలని ప్రయత్నించింది, ఇక అంతా కూడా చాలు, ఇంకేం మాట్లాడకు అని అపూర్వ అరుస్తూ ఉంటే నక్షత్ర చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ ఇదంతా వింటూ చూస్తూ ఉంటుంది.